ఏట్రా పాడి మీద తీసుకెళ్ళకుండా మంచం మీద తీసుకెళ్తున్నారు? ఎవరు తీసావో?
మన ఊరికి వచ్చిన కొత్త డాక్టర్ది.
ఎప్పుడు పోయాడు?
ఇంకా పోలేదు, దారిలో ఉన్నాడు.
ఏమైంది పాపం?
పాము కరిచింది, మన అప్పారావు దగ్గర తీసుకెళ్తున్నా.
అదేటి, ఈడే చాలా పెద్ద డాక్టర్ కదా
అని మీకు చెప్పాడు, కాదని మాకు చెప్పాడు. వీడి పెద్ద 420 కావాలంటే అడగండి.
నిజమా?
అవునండి బాబు, నేను డాక్టర్ని కానే కాదు, నాకు అసలు ఏమీ తెలియదు బాబు, నన్ను క్షమించండి అయ్యా. చెప్పారు కదండి అయ్యా, తొందరగా తీసుకుపోయా, విషయం మోకాలు దాటిపోయింది.
వెంకయ్యమ్మ ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాను.
ఓ పాలిట్రా.
ఏం కూర?
మామిడికాయ పప్పు.
ఉండరా, ఇదిగో మన కొత్త డాక్టర్ని పాము కరిసిందంట.
మరి మందేసుకోకుండా మంచం ఎక్కాడేంటి?
ఈ డాక్టర్ కాదు, పెద్ద మాయలోడంట. అందుకే మన అప్పారావు దగ్గర తీసుకెళ్తున్నాం అత్త.
అబద్ధాలు చెప్పి మోసాలు చేసేవాడికి ఇలాంటి సావే వత్తది. ఇదిగో పోపు మారిపోతుంది, నేను వచ్చే వరకు ఆపండే.
ఏంటంట్రా వెంకయ్య మీద అడుగుతుందట.
ఒరేయ్ నన్ను కరిచింది చీమ కాదురా పావురా. లేటు చేస్తే లేటు ముందుకు ఇష్టం అయిపోతారా మీరు.
మీరు ఊరుకోండి, వెళ్ళిపోతే వెంకయ్య మనసు గాయపడుద్ది. అవునరా, ఏం కూర అన్నది?
ఆ పాము పప్పు.
నీ అబ్బ పాము పప్పు కాదురా, మామిడికాయ పప్పు. పామును ఎవరన్నా కూర వండుకుంటారా?
మరే కరిపించుకుంటారు గాని.
ఓ తొందరగా రా తల్లే.
ఇంతకీ ఏం పాము కరిసింది?
నల్లతాస్.
నల్లతాసే అయితే పోతాడు.
అంత గ్యారెంటీగానే చెప్తున్నావు.
మా పెద్దమంగారు అల్లుని కూడా ఇలాగే నల్లతాసు కరిస్తే అరగంటలో పోయాడు.
అప్పుడే పావుగంట అయిపోయింది.
ఇంకా పావుగంటే?
మొన్న కడియం కొండలరావు కూడా అంతే కదా, గడ్డి మేటలో గడ్డి పీకుతుంటే చుట్టుకుని కట్టేసింది, పుట్టుక్కుని పోయాడు.
అంతెందుకు దార్పుల్లో
మీ ఫ్లాష్ బ్యాక్ లాపండి తల్లు. ముందు డాక్టర్ అప్పారావు దగ్గర తీసిపోడు రా మీ అమ్మ కడుపులో.
అదే మరి నులక మాసం మీద మోసుకెళ్తున్నారు. నన్ను అడిగితే పాడి సామాగ్రి పంపించాడు కదా.
విషయం అన్నారంటే పాడి సామాగ్రి కాదండి, కట్టి సామాగ్రి ఇచ్చి కాల్ చేస్తారు.
ఇంతకెవడాడు?
మా నూరికి కొత్తగా వచ్చిన నకిలీ డాక్టర్.
నకిలీ డాక్టరా?
మరి ఎలా తొంగున్నాడే?
వీడు తొంగోలేదు, పున్నమి నాకు తొంగో పెట్టింది.
డాక్టర్ డాక్టర్ అపరా పర పర నీకోసం వస్తున్నాం. లక్కీగా నువ్వు ఎదురొచ్చావు. ఆ డాక్టర్ పావును గరిచాడు, చిచి పాము డాక్టర్ గరిచింది. ఎలాగైనా నువ్వే బతికించాలి.
నేను ఆఫ్టర్ ఆర్ఎంపీ గాడిని, ఆయన ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్. ఆయనకి నేను వైద్యం చేయటం ఏంటి?
అయ్యో అంత మాట నాయన, ఎంబీబీఎస్ లేదు, నా పిండాకుడు లేదు, వేరు ముక్కల ముక్కునే వెధవని.
అమ్మ దొంగ తొత్తు కొడుక, ఎంత మోసం చేసావురా?
ఇలాంటోడు చావాలి.
ఫోన్లేండి, తప్పు చేశాడు నొప్పుకున్నాడుగా, అతను చంపిన పాపం మనకెందుకు? రే
ఇంజక్షన్ తెలిపా.
ఇక మీ ప్రాణానికి ఏ డోకా లేదు. పొరపాటున రేపు మళ్ళీ పాముకి వచ్చినా అది పోవాలి కానీ మీరు పోరు.